తెలంగాణ రాజకీయాల్లో ఇక అసలైన వేడి మొదలు కాబోతుందా? గులాబీ దళపతి kcr మళ్లీ కథన రంగంలోకి దూకనున్నారా? గత కొంతకాలంగా మౌనంగా ఉన్న ఫామ్ హౌస్ గడప దాటి జనం మధ్యకు వచ్చేందుకు ముహూర్తం ఖరారైందా? ఈ నెల 21న జరగబోయే కీలక సమావేశం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టించబోతుంది? kcr వ్యూహం ఏంటి? దీనిపై మా special report. Telangana political picture మారబోతుంది. గడిచిన 2 ఏళ్లు ఒక లెక్క, రాబోయే 3 ఏళ్లు ఒక లెక్క అనే నినాదంతో బీఆర్ఎస్ అధినేత kcr సిద్ధమవుతున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత కొంత విరామం తీసుకున్న ఆయన ఇప్పుడు పూర్తి స్థాయిలో క్యాడర్కు అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది. ఇకపై హైదరాబాద్లోనే ఉంటూ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఫామ్ హౌస్ రాజకీయాలకు స్వస్తి పలికి నిత్యం ప్రజల్లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు kcr. ఈ నెల 21వ తేదీన పార్టీ ముఖ్య నేతలతో నిర్వహించే సమావేశం అత్యంత కీలకం కానుంది. భవిష్యత్ కార్యాచరణపై kcr ఈ రోజే ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కృష్ణా గోదావరి జలాల విషయంలో తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం కలుగుతోందని భావిస్తున్న kcr జల జగత్తుపై పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నారని టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలులో వైఫల్యాలను ఎండగట్టేందుకు శంఖం పూరించనున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రభుత్వాన్ని నిలదీసేలా క్యాడర్ను ఉసిగొల్పనున్నారు. ఒకవైపు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరవుతూనే మరోవైపు రాజకీయ చదరంగంలో పావులు కదుపుతున్నారు kcr. ఇటీవల 2-3 సార్లు వైద్య పరీక్షల నిమిత్తం హైదరాబాద్కు వచ్చిన ఆయన ఇప్పుడు పూర్తి ఆరోగ్యంతో రెట్టింపు ఉత్సాహంతో పొలిటికల్ గ్రౌండ్లోకి అడుగు పెడుతున్నారు. kcrలో ఇకపై స్పష్టమైన మార్పును చూడబోతున్నారని కూడా దూకుడు పెంచడమే లక్ష్యంగా ఆయన అడుగులు పడుతున్నాయని గులాబీ వర్గాల్లో బలంగా చర్చ జరుగుతుంది. ఇక రాబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే వ్యూహాలకు పదును పెడుతున్న kcr మళ్లీ తన మార్కు రాజకీయంతో తెలంగాణను ఊపేస్తారా? 21వ తేదీన ఆయన ఇచ్చే పిలుపేంటి వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి ప్రజానాడి.